ఆదిలాబాద్లో కొంతకాలం గడిపినందుకు నాకు ఒకే ఒక ఉపకారం జరిగింది. అది సామల Sadasiva గారితో పరిచయం. ఆయన నన్ను ఒక కొడుకులాగా, ఒక తమ్ముడిలాగా దగ్గరికి తీసుకుని నా మీద కురిపించిన ప్రేమ చాలా గొప్పది. ఆయనతో పరిచయమైన ప్రతి వారి మీద ఆయన ఇంచుమించు అంత ప్రేమ కనబరుస్తారని నాకు తరువాత తెలిసింది. కొన్నాళ్ల పరిచయం తర్వాత మాకిద్దరికీ కొన్ని కామన్, అంటే ఇద్దరికీ సమానంగా ఉండే విషయాలు దొరికాయి. హిందుస్థానీ సంగీతం అందులో మొదటిది. ఇక literature, సాహిత్యం, కవిత, కథ, పాతది కొత్తది ఇవన్నీ ఉండనే ఉన్నాయి. మరాఠీ సాహిత్యం గురించి కూడా మేము మాట్లాడుకునేవాళ్ళం. ముత్యాల వంటి అక్షరాలతో ఆయన అప్పుడో ఇప్పుడో ఒక చిన్న ఉత్తరం నాకు పంపించేవారు. ఈరోజు వస్తే ఒక కొత్త చీజ్ వినిపిస్తాను అని. ఇది పాలతో తయారు చేసే చీజ్ కాదు తినడానికి. హిందుస్థానీ సంగీతంలోని ఒక అందమైన ముక్కను, ఒక సంగీత ఖండాన్ని చీజ్ అంటారు. ఆయన ఏదో వింటున్నారు, ఆయనకు చాలా గొప్పగా అనిపించింది. ఇది వీడు కూడా వింటే బాగుండును కదా అని ఆయనకు అనిపించేది. ఇక వెళతాము. వాళ్ళింటికి వెళితే ఆ ఆదరణ చెప్పరానిది. కబుర్లు చెబుతూ, సాహిత్యం గురించి మాట్లాడుతూ, ఆయన అనుభవాలను గురించి మాట్లాడుతూ, తెలిసిన చోటికి నాకు తెలిసిన ఒకటి రెండు ముక్కలు మాట్లాడుతూ రాత్రి అయిపోయేది, మధ్యరాత్రి అయిపోయేది. నేను ఉండే ఇల్లు అక్కడికి దగ్గరే కానీ ఆయన ఎట్లా పోతారు, చీకటి కదా అని వెంట వస్తాననేవాడు. సరే మీరు నా వెంట రండి, మీరు మళ్ళీ వెనక్కి రావాలంటే చీకటి కనుక నేను మీ వెంట వస్తాను, ఇట్లా రాత్రంతా తిరుగుతుందాము, తెల్లవారిన తర్వాత ఎవరింటికి వాళ్ళకి పోదాము అనేవాడిని. గలగలా నవ్వేవారు ఆ పెద్ద ఆయన. ఆయనకు అకాడమీ అవార్డు అనౌన్స్ అయింది. పొద్దున్నే పేపర్లో చూచాను. పెద్ద ఆయన నిద్ర లేచుంటాడా, ఇంత తొందరగా ఫోన్ చేయడం ఎందుకు అనుకుని నేను కొంతసేపు నిదానించాను. కొంతసేపటికి ఫోన్ మోగింది.
నంబర్ చూడకుండానే తీసి చెవి దగ్గర పెట్టుకున్నాను. ఇంత అన్యాయం ఉంటుందా అని సారు గొంతు అవతలి నుంచి. ఏమైంది సార్ అన్నా నేను. ముబారక్బాద్ చెప్పేది లేదా? హాయ్, నాకు అవార్డు వచ్చిన సంగతి తెలియలే. ఎంత గొప్ప మనిషి అయితే అంత ప్రేమగా పలకరించి, ఒరే నాకు శుభాకాంక్షలు చెప్పురా అని అడగాలి. ఆయన ఆ రోజు అన్న ఒక మాట నాకు ఈ జీవితంలో సంతృప్తిగా బతకడానికి చాలు అనిపిస్తుంది. మీరు లేకుంటే ఈ పుస్తకాలు ఏడుంటుండే, ఈ అవార్డు ఏడుంటుండే అన్నారు ఆయన. ఈ సంగతి ఎంతమందికి తెలుసు? ఆయన చేత సంగీతం గురించి పత్రికల్లోనూ రాయించి అవి పుస్తకాలుగా వచ్చేటట్లు నేనేం చేయలేదు, కానీ మొత్తానికి ఆయన రాయాలి అన్న ప్రేరణ కలిగించింది నేను అన్న భావన నాకు చాలు. ఆయన ఈ విషయం రాయాలని ఒకటి రెండు చోట్ల ప్రయత్నించారు, కానీ ప్రవాహంలో పడి కొట్టుకుని ఇంకెక్కడికో వెళ్ళిపోయారు. నేను ఆయనకేదో చేశాను అని ప్రపంచానికి తెలియాలని కాదు నా బాధ. ఆయన నా మీద చూపించిన ప్రేమ, ఆ ప్రేమైక మూర్తికి మళ్ళీ మరొకసారి నివాళి. ఆయన అచ్చుకాని రచనలు, అచ్చు అయిన రచనలు అందరికీ అందుబాటులోకి రావాలని నాకు గట్టి కోరిక. తగిన వాళ్ళు ఆ వైపు ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను.